Hello everyone, good morning. నేను మీ రాజీ. బాగున్నారా అందరూ? నేను పండగ నుంచి వచ్చాను. ఒక టెన్ డేస్ నుంచి అయితే బుక్ నా చేతిలో లేదు, అందుకే వీడియో కానీ ఏమీ లేదనమాట. మీరు కూడా మ్యాక్సిమం అలాగే ఉండుంటారు. ఒక ఒకవేళ కొంతమంది చదివితే మాత్రం well and good. Okay, TET పెడతాడా, డిఎస్సి పెడతాడా, ఏది పెట్టినా మనకు అనవసరం. ప్రతి దానికోసం చాలామంది ఎదురు చూస్తున్నారు. సో అది ఏది పెట్టినా మనకు అనవసరం. కానీ చదవడం ఒక్కటే మనకి ముందున్న దారి. చదివితే రెండిటికి యూజ్ అయ్యే చదవండి. చదివితే ఏది పెట్టినా మనం రాసుకోవచ్చు, అంతే. మన చేతుల్లో అయితే ఏమీ లేదు, గవర్నమెంట్ చేతిలోనే ఉంది. కాకపోతే నాలాంటి వాళ్ళు డిఎస్సి కోసం ఎదురు చూస్తారు, కొంతమంది చాలామంది టెట్ కోసం కూడా ఎదురు చూస్తున్నారు. సో ఏది ఇస్తాడో మనకు అనవసరం. చదవండి, బాగా చదవండి. మీ దగ్గర ఉన్న సబ్జెక్టులు, మీరు అనుకున్న సబ్జెక్టులు చదవండి, అంతే. ఓకేనా? నేను ఒక బుక్ చదివాను మార్నింగ్. దీంట్లో చిన్న స్టోరీ నన్ను చాలా ఇన్స్పైర్ చేసింది. అది మీకు చెప్తే మీరు కూడా బూస్ట్ అవుతారనేసి నాకు అనిపించింది అనమాట. అంటే ఇప్పుడు కొంచెం బద్ధకంగానే, కొంచెం కాదు చాలా బద్ధకంగా ఉన్నాం అందరూ. సో కొంచెం బూస్ట్ అవుతారు, ఎనర్జీ వస్తుంది, మోటివేట్ అవుతారని నాకు అనిపించి చెప్తున్నాను. తర్వాత ఇంకోటి ఏంటంటే లైవ్ టెస్ట్లు అనేవి నైట్ నైన్కి ఈరోజు అన్నాను కదా, ఇరవై నుంచి లైవ్ టెస్ట్లు నేను పెడతానన్నాను. నేను నా నిర్ణయాన్ని మార్చట్లేదు. ఈరోజు నైన్కి లైవ్ టెస్ట్ అనేది పెడతా. టెస్ట్ కాదు, లైవ్ కండక్ట్ చేస్తాను. ఆ లైవ్లో మనం ఈ టెస్ట్లు అనేవి ఎలా పెట్టుకోవాలో మీరే నిర్ణయించండి. అంటే రేపటి నుంచి సబ్జెక్ట్ వైజ్ పెట్టుకుందామా, టాపిక్ వైజ్ పెట్టుకుందామా, ఏం పెట్టుకుందాం, కామన్గా ఉన్న సబ్జెక్టులు పెట్టుకుందామా, అంటే టెట్ వాళ్ళు కూడా ఉంటారు ఇందులో, పిఈ, సైకాలజీ, మెథడాలజీ, సైన్స్, కామన్గా ఉన్న సబ్జెక్టులు పెట్టుకుందామా, అలా నాకు మీ నిర్ణయాన్ని నాకు చెప్పండి. మిమ్మల్ని బట్టే ప్రతిదీ నేను మిమ్మల్ని అడిగే పెడతాను. టైం కూడా నేను మిమ్మల్ని అడిగే ఫిక్స్ చేశాను నైట్ నైన్కి. మీకు నోటిఫికేషన్ వచ్చినా రాకపోయినా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఉండండి. నోటిఫికేషన్ లేట్గా వస్తాయి కొంతమందికి. ఈ లైవ్ క్లాస్ జరుగుతుంది అన్న నోటిఫికేషన్ చూడకముందే ఛానల్లోకి వెళ్ళిపోండి. వెళ్ళిపోయి అక్కడ జరుగుతున్న వీడియో జస్ట్ కనిపిస్తుంది. ఛానల్లోకి వెళ్ళగానే సెర్చ్లో యూట్యూబ్లో DSC JOURNEY అని కొట్టండి. కొడితే నా ఛానల్లో ప్రస్తుతం నైట్ జరుగుతున్న లైవ్ కనిపిస్తుంది. దాన్ని మీరు టచ్ చేయండి, ఎంటర్ అయిపోతారు లైవ్లోకి. కామెంట్ మీకు మీకు మీ ఐడియాస్ని షేర్ చేయండి కామెంట్లో. ఆ ఐడియాని చూస్తాను నేను. ఎక్కువ మంది ఎవరు కామెంట్స్ ఎలా పెడతారో దాన్ని బట్టి నేను లైవ్ కండక్ట్ చేస్తాను. ఓకే, మీరు ఎస్జిటి అసిస్టెంటా, మీరు ఎంతవరకు చదివారు, ఎవరెవరు ఎంత ప్రిపరేషన్లో ఉన్నారు, కండిషన్ ఏంటనేది నాకు తెలియాలి. ఎవరు ఎలా కోరుకుంటున్నారు టెస్ట్లు అనేది కూడా నాకు తెలియాలి. సో దాన్ని బట్టి నేను కండక్ట్ చేస్తాను. అప్పుడే మీరు ఇంట్రెస్ట్గా participate చేస్తారు. participate చేస్తేనే ఇది సక్సెస్ అవుద్ది ప్రోగ్రామ్. ఓకే, ప్రోగ్రామ్ అంటే నేను చదవగలుగుతాను, మీరు చదవగలుగుతారు. ఓకేనా, బెనిఫిట్ ఉంటుంది. తర్వాత ఓకేనా, ఈరోజు నైన్కి మాత్రం లైవ్ టెస్ట్ కండక్ట్ చేయండి. ఒక చిన్న కథ ఇన్స్పిరేషన్ కోసమే, మీరు విజయాన్ని సాధించగలరు అన్న బుక్ చూసి నేను హెడ్డింగ్ బాగుందని చూశాను. చాలా బాగా రాశారు. ఇందులో ఒక ఫస్ట్ కొటేషన్ కూడా రాశారు. విజయం అంటే ఓటమి లేకపోవడం కాదు, చివరికి ఎలాగైనా దాన్ని సాధించడము అని. బావుంది కదా! అంటే విజయం అంటే ఓటమి లేకపోవడం కాదు. ఇంకెప్పుడు ఓటమి లేకపోతే ఆడు విజయం సాధించినట్టు కాదు. ఎన్ని ఓటములొచ్చినా, ఎన్ని సార్లు ఓడిపోయినా చివరికి గెలిచి చూపించడం, పట్టు వదలని విక్రమార్కుల్లాగా గెలిచి చూపించడమే నిజమైన విజయము అని ఉంది. చాలా బా అనిపించింది. ఫస్ట్‌నే ఈ కొటేషన్ రాసుంది. చాలా బా అనిపించింది నాకు. తర్వాత ఒక చిన్న కథ ఇచ్చాడు. అది చాలా ఇన్‌స్పైర్ చేసింది నన్ను. అదేంటంటే ఒక రైతు కథ అన్నమాట. చాలా బావుంది. బాధ అనిపించినా మన మన కండిషన్‌నే అది గుర్తు చేస్తుందనమాట. అదేంటంటే ఒక రైతు ఉన్నాడు. ఆక- ఆళ్ళ ఫాదర్ ఇచ్చిన పొలం ఉందనమాట. మ్యారేజ్ అయింది. భార్య తర్వాత ఒక పిల్లాడున్నాడు. ఆహ్, హ్యాపీగా పొలాన్ని పండించుకుంటున్నాడు. అయితే ఎక్కువ లాభాలు రావట్లేదు. అతనికి అలా సరిపోతుందనమాట. సరిపోతుంటే పక్క ఊర్లో ఒక స్వామీజీ ఉన్నారు జ్ఞాని. ఉంటే ఆయన దగ్గరకి అందరూ వెళ్తున్నారనమాట సలహాల కోసం అయితేనో, ఆయన చాలా గొప్పవాడు చెప్తాడు అన్నీ అనేసి, తెలిసినట్టుగా చెప్తాడు అని. సో, అందరూ ఎళ్తున్నారు కదా! మన నైజం కదా! అందరూ వెళ్తుంటే అందరూ ఏం చేస్తే మనము అదే చేస్తాం. సో, అందరూ వెళ్తున్నారు కదా! అని తను వెళ్ళిపోయాడు. తను వెళ్ళి ఆ జ్ఞానికి నమస్కరించి పళ్ళవి ఇచ్చి, స్వామి నా కండిషన్ ఇలా ఉంది. పొలం పండించుకుంటున్నాను నేను. కానీ గొప్పగా లాభాలైతే రావట్లేదు. గొర్రెతోక బెత్తుడిలాగే ఉంది నా బ్రతుకు అని చెప్పాడు. చెప్తే అలా కాదు బాబు నువ్వు నీకు వజ్రాలొచ్చే అవకాశం ఉంది. నీ ఈ అవకాశాన్ని సరిగ్గా వినియోగించుకో, తెలివిగా ఆలోచించు అని చెప్పాడు. సో, వెంటనే ఇ- ఇతనికి బల్బు వెలిగిందేదో. వెలిగేసి సరే స్వామీజీ అని నమస్- నమస్కారం చేసేసి ఇంటికి స్పీడ్‌గా హ్యాపీగా వచ్చేసాడు. వచ్చేస్తే అప్పుడు వాళ్ళ భార్యతో డిస్కస్ చేస్తున్నాడు. ఏవే ఏవే నాతో ముందే చెప్పాడు మీ తమ్ముడు, నా బామ్మర్ది చెప్పాడు. వ- ఆస్ట్రేలియా వచ్చేయి బావ నువ్వు చాలా లాభాలు పొందుతావు. పొలాన్ని అమ్మేసి వచ్చేయి. వజ్రాలు కొనుక్కుందువు గాని అక్కడ వజ్రాల వ్యాపారం, వజ్రాలు చౌకగా దొరుకుతాయి. ఇంక వజ్రాల వ్యాపారం చేసుకుంటే ఇక నువ్వు కారులో అది తిరగొచ్చు. చాలా బావుంటుంది నీ జీవితం అని చెప్పాడు. సో, అలా చేయాల్సింది కదా! నేను ఈ స్వామీజీ చెప్తేగాని నాకు తట్టలేదు. ఆల్రెడీ మా నా బామ్మర్ది చెప్పాడు. నేనెళ్ళిపోతాను అక్కడికంటే, కానీ తమ్ముడే కదా చెప్పాడు. సరే నీ ఇష్టం మరి. కానీ ఒకసారి ఆలోచించు అంది. ఆ! ఇంకేం ఆలోచించేది లేదు. నేను అక్కడికెళ్ళిపోతాను. నా బామ్మర్ది చూసుకుంటాడనేసి పొలాన్ని ఉన్న పొలం కాస్త బంగారం లాంటి పొలాన్ని అమ్మేశాడు. వేరే రైతుకి అమ్మేశాడు. తక్కువకి కొంచెం. అమ్మేసి వెంటనే అమ్మేసి ఆస్ట్రేలియా వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి ఆళ్ళ బామ్మర్దిని కలిస్తే ఆళ్ళ బామ్మర్దిని ఎవరినో అప్పగించి వాళ్ళకి పనులుంటాయి కదా! బావ నువ్వు అక్కడ కొనుక్కో. అదిగో అతనే వ్యాపారి. ఇంక నీ పని నువ్వు చేసుకో. నాకు చాలా పనుంది అనేసి ఏదో ఒకసారి కలిసాడు. అతను ఎళ్ళిపోయాడు. ఆ వజ్రాలు ఏదో కొనుక్కున్నాడు. కొనుక్కుంటే తక్కువకేదో కొనుక్కున్నాడు. అ- అతను కూడా మోసం చేశాడు. మోసం చేసి ఏవో పనికిరాని వజ్రాలిచ్చాడు. మొత్తానికి మోసపోయాడు. మోసపోయి డబ్బులు పోయాయి. ఆ! వెళ్ళడం వల్ల చాలా రోజులు తిరగడం వల్ల టైము వేస్ట్ అయింది. అన్ని రోజుల్లో ఖర్చులు పోయి, అన్ని చేతిలో డబ్బు లేక మోసపోయి, పాపం అలిసిపోయి ఆత్మహత్య చేసుకున్నాడట రైతు పాపం. చో- సో, అంటే ఇంటికి తిరిగి వెళ్ళలేడు. ఇంటికి మళ్ళీ ఏ మొహం పెట్టుకొని ఎళ్తాడు? పొలాన్ని అమ్మేసుకొని ఉన్న బ్రతుకు తెరువు కాస్త అమ్మేసుకొని ఇంటికి ఏ మొహం పెట్టుకొని ఎళ్తాడు భార్య పిల్లల దగ్గరికి? ఊర్లో మొహం ఎలా చూపిస్తాడనేసి తట్టుకోలేక ఆ ప్రెజర్‌లో ఆత్మహత్య చేసుకున్నాడు. ప్రెజర్ ఎంత పని చేస్తదో దీంట్లో కూడా అర్థమవుతుంది మనకి. సో, చనిపోయాడు. చనిపోతే ఆహ్, ఊళ్ళో ఉన్న రైతు మాత్రం ఆ జ్ఞాని ఆ జ్ఞాని దగ్గరికి ఈ రైతు కూడా వెళ్ళాడు. ఈ రైతు వెళ్తే ఆ రైతు గురించి అడిగాడట. నే చెప్పాడంట, నేను పొలం కొనుక్కున్నాను, అతను అమ్మాడు, ఆ రామయ్య అమ్మాడు అనేసి. అవును, ఆ రామయ్య నా దగ్గరికి కూడా వచ్చాడు, అతనికి అతను పొలం అమ్మేశాడా అని అడిగాడు. అవును స్వామి, పొలం అమ్మేశాడు, నాకు చాలా బాగా పంటలు పండుతున్నాయి, బంగారం అది చేపించుకుంటున్నాను నా భార్యకి అదిను, చాలా బాగుంది పొలము అని చెప్పాడట. అయితే అప్పుడు ఆహా అతనికి అర్థం కాలేదు అని స్వామీజీ అనుకున్నాడు. తర్వాత ఏం జరిగిందంటే అతను చనిపోయాడు కదా, తెలిసింది. అంటే వజ్రాలు అనేవి ఎక్కడో ఉండవు, అతని పొలాన్నే బాగా పండించుకుంటే బంగారమో తర్వాత వజ్రాలు అవే తర్వాత అవే కొనుక్కుంటాడు. కానీ ఉన్న అవకాశాన్ని వదిలేసుకొని ఎక్కడో ఎవరో చెప్పింది నమ్మి వెళ్ళిపోయి వెంపర్లాడి దూరపు కొండలు నునుపంటారు కదా, వెళ్ళిపోయి నష్టపోయాడు చూడండి. అలా మనం కాకూడదు అని చెప్తున్నాను. ఆ రైతులాగా మనం అవ్వకూడదు. ఉన్న పొలాన్నే సరిగ్గా వినియోగించుకుని, అతను చెప్పింది ఏంటి, తెలివిగా వినియోగించుకుని మంచిగా ఎక్కువ అధునాతన పద్ధతులు ఉపయోగించి పొలాన్ని పండించుకుంటే అందులోనే బంగారం, పొలంలోనే బంగారం పండుద్ది అంటారు. బంగారం పండడం అంటే పండడం అని కాదు, చెట్లకు బంగారం కాయదు, పంటల్లో లాభాలు వస్తే బంగారం కొనుక్కుంటారు. అలాగ పొలమే మనకున్న దాన్నే మంచి అవకాశాలు మన చుట్టూనే ఉంటాయి. అవకాశాలు ఎప్పుడు మన చుట్టూనే ఉంటాయి. దాన్ని మనం గుర్తించడం చాలా ఇంపార్టెంట్. సో మనం ఉన్నది మనం ఉన్న కండిషన్, డిఎస్సి వాళ్ళ కండిషన్ ఏంటంటే, డిఎస్సి అనే ఒక అవకాశం మన ముందుంది. మనకి మనకి ఒక హామీ ఇచ్చారు, మెగా డిఎస్సి ఇస్తాము అని ఒక హామీ ఇస్తారు. సో అవకాశం మన ముందుంది, దాన్ని యూటిలైజ్ చేసుకోవాలి. టైం ఎక్కువ ఉంది, టైము లేట్ అవుతుందని మీరు అనుకుంటున్నారు, కానీ టైం అవకాశం ఎక్కువ ఉంది అని నేను అనుకుంటున్నాను. దాన్ని పాజిటివ్ వేలో చూస్తే ఆ టైమును వినియోగించుకుంటే మాత్రం అతనే తెలివైన వాళ్ళు. సో నేను ఇప్పటి నుంచి సీరియస్గా చదువుతాను, మీరు ఎలా చదువుతారో నాకు తెలియదు. ఈ స్టోరీ ద్వారా మనకున్న అవకాశాన్ని గుర్తించాలి. ఎక్కడి వాటి కోసము వెంపర్లాడకూడదు. గ్రూప్ ఫోర్ అయ్యి ఈ రాస్తాననుకున్నా చివరికి డిఎస్సి వాళ్ళు డిఎస్సి మీదకే వస్తారు. ప్రైవేట్ జాబులు మళ్ళీ నేను జాబ్ మానేసి కూర్చున్నాను, కానీ మళ్ళీ ప్రైవేట్ జాబ్ జాయిన్ అయితే ఎటు కాని పరిస్థితిలో అయిపోతాను. ఇప్పుడు టైంను వినియోగించుకుని చదివితే నేను అనుకున్న లక్ష్యాన్ని చేరతాను. మళ్ళీ జాబ్ జాయిన్ అయితే మళ్ళీ ప్రైవేట్ జాబ్లు ఎలా ఉంటాయో నాకు తెలుసు, కష్టం ఎక్కువ ఉంటుంది, శాలరీ తక్కువ ఉంటుంది. సో ఇటు వెనక్కి ఇటు ఈ పూర్తిగా ఇది చదవలేవు, అందులోని ఎక్కువ సంపాదించలేవు. రైతు చూడండి వెనక్కి వెళ్ళలేడు అన్న టైపులో అయిపోద్ది అనమాట. సో ఇటు చదవలేవు, అటు ఎక్కువ జీతం రాదు. ఆ ప్రైవేట్ సెక్టార్లో ఆ ఇంగ్లీష్ మాట్లాడుతూ అవన్నీ నేను చేయలేను. సో సబ్జెక్ట్ అంత ఎక్కువ చెప్పలేను కాబట్టి నేను ఇంక ఇదే ఎంచుకున్నాను. నా గోల్ ఇదే కాబట్టి నేను ఇంక అటు పరిగెత్తలేను, పరిగెత్తగలను కానీ అది నా గోల్ కాదు. అటు నేను ఇంగ్లీష్ నేర్చుకుని అటు వెళ్ళడం నా గోల్ కాదు కాబట్టి నేను అటు ఇంట్రెస్ట్ చూపించట్లేదు. సో ఇదే ఇంక నాకు ఉన్న దారి ఇదే, నేను ఇదే నేను ఇదే బాగా చదువుతాను. నా కండిషన్లో మీరు ఎవరైనా ఉంటే మాత్రం ఇప్పటి నుంచైనా బాగా చదవండి. రాత్రి లైవ్ టెస్ట్లో లైవ్లో participate చేసి నాకు మీ ఐడియాని షేర్ చేసి డైలీ నా ఛానల్లోకి వెళ్ళిపోయి లైవ్లో నైన్కి నైన్ తొమ్మిది గంటలకి నైట్ participate చేయండి. లైవ్ టెస్టుల్లో డైలీ నేను క్వశ్చన్స్ అడుగుతూ ఉంటాను. తద్వారా సబ్జెక్ట్ అంతా చదువుతాము, సిలబస్ కంప్లీట్ చేద్దాం. అది టెట్ ఇచ్చినా డిఎస్సి ఇచ్చినా కామన్గా ఉన్న సబ్జెక్టులు చదివేసుకుని తర్వాత మిగతా సబ్జెక్టులు చదివేసుకుంటే సిలబస్ కంప్లీట్ అయిపోతే రివిజన్ ఉంటుంది. నోటిఫికేషన్ ఇచ్చాక రివిజన్ ఉంటే ఎంత హ్యాపీగా ఉంటుందంటే రివిజన్ చేసుకుంటే చక్కగా ఎగ్జామ్ని సక్సెస్ఫుల్గా రాయగలుగుతాం. ఓకేనా? అర్థమైంది కదా? ఈ స్టోరీ ద్వారా మోటివేషన్ అవుతారని చెప్పాను. తర్వాత లైవ్ టెస్ట్లో నాకు మీ ఐడియా అని చెప్పండి. రేపటి నుంచి ఇంకా డైలీ సబ్జెక్ట్ టాపిక్ చెప్పేస్తాను నేను. మార్నింగ్ టాపిక్ చెప్తాను, నైట్ లైవ్ టెస్ట్లు పెట్టేస్తాను. ఓకేనా? ఎప్పటికీ మీకు తోడుగా ఉంటూ మీ Raji. Thank you so much.